ఇవాళ మీ మందు బత్తల నందయ్య పటేల్ ఇంటికి వచ్చిండు మీ అన్నగాడు, భూమి కొన్నాడే.
భూమి కొనుడు ఏంది? భూమి ఉండనే ఉండే 2-3 ఎకరాలు. ఏమో భూమి కొన్నాడా అంటావు.
అట్లా బత్తల అని మీద పెట్టుకుంటు ఇంకా భూమి అంతా అని బొంద పెట్టుకుంటుడా?
మంచిగానే ఉన్నది. ఏం మాటలు అవి?
ఏం మాటలు?
అది
ఇవరకే 2 ఎకరాలు 3 ఎకరాలు ఉండనే ఉండే. ఇక వీటికి అడ్ల బత్తాలకి ఇటు రావచ్చు.
మరి అట్లా అంటావు అని బొందైనా పెట్టుకుంటాడా అదా ఇదా అని మాట్లాడు.
అయ్యో, నీకు బాగా రేషం వస్తుందా? దినాలకు పెట్టుకోడు తేలేవు.
దినాలు దివసాలు.
అయ్యో, నేను అనంగానే ఏమన్నా అవుతుందా? నేను ఎంత తిడితే అంత లచ్చి తీయలేవు.
మా లక్ష్మి వస్తుంది. ఎందుకో మాటలు అనుకున్నాడు. ఎప్పుడు సాపనార్థాలు పెడతావు? నీ సొమ్మె అన్న తిన్నాడు ఏంది మా అన్నగాడు? ఎప్పుడు సాపెనా ఇంట్లో సాపెన ఇల్లు వెళ్ళదాట.
అయ్యో, చెల్లెకు బాగా రేషం వస్తుంది. అన్న నేను ఏమన్నా అన్ననేంది? తొవ్వంటి రాగానే చూస్తాండు, కళ్ళ కిందకెళ్ళి చూస్తాండు. మరి ఎటు పోతున్నావు బావా, మరి మా చెల్లె ఏం చేస్తుంది అని అనద్దేంది? ఈ వరకు నన్ను ఏమన్నా పొడుగు చేసిండేంది? నిన్ను ఇచ్చిన కాడ నుంచి ఒక్క రోజన్నా కసికడు కళ్ళు తాగిపించినోడు కాదు, బుక్కడు బోవెట్టినోడు కాదు. కళ్ళ కిందకెళ్ళి చూస్తాడు, కళ్ళ కిందకెళ్ళి మన నాగంబాబు చూసినట్టు. నేనేమన్నా అన్ననేంది మీ అన్నను?
ఎప్పుడు చూసినా గానీ కారం పెట్టినట్టేనే మా అన్నం చూస్తే. మరి మా అన్న మందలేకుంటే నువ్వన్న మందలి చూస్తే?
ఆ? అన్నగాని కూడా మాట్లాడతానేమేంది? మళ్ళీ నాకు కోపం వచ్చేది చూడకు. నా సెల్ల ఆయన సెల్ల నేను చేసుకున్నానా, నా సెల్ల ఆయన చేసుకున్నాడా? నేను మందలి అన్నట్టు ఈమె సాగు చెప్తాంది. ఎంతైనా రక్త సంబంధం అయితే నీ ఇంటికాడ.
నేనేమన్నా నాయనకి రేషన్ కత్తన్నావు అంత విండుకుంటా నేను మీ అన్న వచ్చిండు అని చెప్పినావు. చెప్పినప్పుడు మరి నేనేం చేయాలి?
ఇప్పుడు నిన్ను నేను ఏమన్నా అన్ననా?
ఆ?
నిన్ను గిట్ట కొడితే తిడుతున్నా?
కొట్టి తిట్టుడు కొట్టుడు ఉంటది ఇంకా.
బాగా మాట్లాడతా, నన్నునేమో అన్నట్టు పొడుగు చేసినట్టు.
ఆ పొడుగు చేయలే.
నా ముందన్నాడు, నా ఊరికి వస్తాడు, నన్ను గిట్ట మందలియాడ, నాకు ఎంత బాధ అనిపిస్తుంది.
నువ్వు చూసినావు కావచ్చు కానీ చూసిండో చూడలేదు. నిన్ను చూస్తే
దాస్తాను అన్నగాని దాస్తావు, ఎంతైనా దాస్తావు అన్నగాని.
దాసిన.
మీరు ఒక్కటే కట్టే, అందుకే మా మనిషి కోపం చాలా చూస్తారు.
మా
ఇప్పుడు నిన్ను నేను ఏమన్నా అన్ననా? ఇట్లా కనిపించింది అని చెప్పిన సెల్లాని.
అదే అదే ముచ్చట మరి మంచిగా చెప్తాంది. మీ అన్న వచ్చిండు,
మంచిగా చెప్పపోతే, మంచిగా చెప్పపోతే నిన్ను గిట్ట కొడతాను, నా నీ అన్నగాని గిట్ట కొడుతున్నా.
అన్నగారిని కూడా కొడుతూకుండరు, నన్ను కొడుతూకుండరు.
గంత జా ఉంటదా మందలియద్దా?
బాగుంది తింటే.
ఆ తింటలేడు, నీ అన్నదే తింటాను నేను. ఎంతైనా గంతికాంటారేమో కదా, తోడ తోడని నీకు కావచ్చు. నేను పెద్దనా ఆయన పెద్దనా? మందలియద్దా?
నా వీనికి కయ్య కయ్యలేస్తాడు.
మా అవ్వేమో కొడుతుంది మళ్ళా. ఏమైంది?
ఉన్నదే ఏమన్నా?
ఏమైంది అవ్వ, ఎందుకు కొడుతున్నావు?
మీ మామనట కనిపించిండట, మందలియలేదట. మీ మామని మందలియనందుకు నన్ను అనరాని మాటలు అంటాడు. నేను కళ్ళకు కనిపించలేదా, అట్లా కనిపించలేదా, ఇట్లా కనిపించలేదా అని మాట్లాడతాడు. మరి నేనేం చేయాలి అందుకు?
మామ మంద లేకపోతే బాపు నిన్ననుడేందే అవ్వ? బాపుకి ఏమన్నా తలకాయ ఉందా అంటే అనుకోంతి.
గట్ల కాదే జాను, బావ బామ్మర్దులు ఏందో కుట్ర పెట్టుకొని నా నడమ నన్ను అంటే నేనేం చేసినా చెప్పు.
ఇప్పుడు గిందంత నువ్వు ఎక్కువ మాట్లాడినావు అనుకో, అది పెద్దగా అవుతుంది లొల్లి. అవసరమా చెప్పు? సప్పుడేం కూకో. ఏ మన బాబు గంతే, మన బాబు గంతే, మీ అన్న గింతే. మరి మీ అన్న మందలిస్తే అయిపో కదా, మన బాబు అసొంటాడని తెలియనే తెలిసే మామకు. ఆయనేమో అట్లా. మరి బావ అన్నప్పుడు కొద్దిగా రెస్పెక్ట్ ఇయ్యద్దా మన బాబుకు? ఇయ్యాడు. ఇక ఎవరికైనా అనిపించదా? ఇప్పుడు అత్తమ్మ నేను మందలేకపోతే నీకు అనిపించదా? బాబు కూడా గట్టిన అనిపించింది.
ఈ జిబ్బు చిక్కుడుకాయ అనపకాయ తెంపుదామంటే ఈ జిబ్బు పాడగాని జిబ్బు తీసేమంటే నా మాట చెవున్నే పెడతలేడు దరిద్రపోడు. ఎంత చెప్పినా కానీ అంతేనా. ఈ పాములు రావా? పాములు పిల్లలు ఉండిరి. ఇన్ని పాములు తిరిగితే పిల్లగాళ్ళు ఉన్న కాడ ఎట్లా పాడైతుంది? ఒక్క కాయ తెంపుదాం అన్న కానీ ఇంత దొరుకుతలేకపోయా. ఎంత చెప్తామొకపోడో, ఏది చెప్పినా చేసి చావడు.
అనే అవ్వా, నువ్వు వండే గింతంత కూరకి గంతగానో మొర్రుడు అవసరమానే? అండుతండు లేకపోతే లేదు, ఏమో తెంపుకుంటా బగ్గొరుతున్నావు కూరని తినబట్టట్టు.
ఏంది నేను ఎంత కూర వండింది అన్నది నీకు ఎంత పువ్వు వండింది అన్నది నీకేమెరకనే? గింతంత కూర వండితేనే అయిపోయానా అంటానవా? అంటి పెడితే ఏర్పడుతుంది. 5 ఏళ్ళు వస్తేనే వస్తాయా లోపలికి? ఒక ఇంటికి ఇస్తే నీకు ఏర్పడుతుంది అప్పుడు ఎంత కూర ఎంత పువ్వు ఎంత కట్టం అవుతుంది అన్నది. అయిపోద్దా కూర వండుడు అంటే?
ఎవరింటికేందే అవ్వా, నేను మా అత్త వాళ్ళ ఇంటికే పోతానాయే. మా అత్త అండి పెట్టదా, నాకు చేసి పెట్టదా?
ఏమత్తనే? ఎక్కడత్త? ఏ నుంచి వచ్చిందా అత్త కొత్తగా? అత్త ఇంటికోయి వండుకొని తింటదట, అత్త అండి పెడుతుందట. అత్తలేదు ఏమి లేదు, చప్పడకోకుండు. ఇంకా నీ పెళ్లి చేయాలంటే ఇంకా 2 ఏళ్ళు కావాలి. 2 ఏళ్ళ దాకా అన్ని నేర్చుకునుడే నేను చెప్పినట్టు. నా ఇట్ట ఉన్నోళ్ళకి ఇత్తా, నువ్వు అన్నట్టు కాదు.
ఏంది నువ్వు ఇట్టమున్నోళ్ళని ఇస్తా అంటే నేను చేసుకుంటానేంది? నాకు బాగానే ఉండే, నాకు ఇట్టమున్నోళ్ళని నేను చేసుకుంటా.
ఏం బావా?
ఆ బాగానే చేసుకుంటా నేను.
రూపాయి రూపాయి చెప్పులు చేపోయి. ఏం బావనే?
రుబాబ్ ఏం లేదు.
బావలేదు ఏం లేదు, నేను ఇచ్చిన వాళ్ళకే చేసుకో.
నీకు అత్త అంటే ఇష్టం లేకపోతే నేనేం చేయమంటావు? నేను బావనే చేసుకుంటా.
లేదు, నేను ఎవ్వరికి ఇస్తే ఆల్రెడీ చేసుకోవాలి.
నేను బావనే చేసుకుంటా చూడు, నేను బావనే చేసుకుంటా అంతే, నేను బావనే చేసుకుంటా.
నీ బతుకు భవిష్యత్తు నాకెరక, నీకేం ఎరకనే? నీకు ఎరుకుండి నువ్వు చేయమన్నోనికి నేను ఇస్తానా? నీ బతికేంది నీ లెక్కేంది అన్నది నేను చూపిస్తా. నీ అయ్య మాటినా నీ తాత మాటినా నేను నా ఇట్ట ఉన్నోళ్ళకే ఇస్తా నేను.
అయినా బజ్జీలు వెళ్ళి బాగా పెట్టుకుంటారు, ఏమైంది?
నీ చెల్లె కొడుకుండగా వేరేటోళ్ళకి ఇచ్చి లగ్గం చేస్తా అంటుంది అవ్వ. అందుకే నేను అంటున్నా, ఏం లోళ్ళు ఏముంది, ఏం లోల్లి లేదు. చిన్నప్పుడు పేరు పెట్టనే పెట్టిల్లు కదా బావకిచ్చి చేస్తానని, అందుకే అడుగుతున్నా నేను.
అలా బిడ్డ బాగున్నాడు కదా, బాగున్నాడు ఏదో సెల్లె ముఖం చూసి ఇస్తాం. మీ మామ నన్ను చూస్తోరోడు కదా, బావకే ఇస్తాం, చేస్తాం, పెళ్లి చేస్తాం. కానీ మా చెల్లె ముఖం చూసో మా అల్లుని ముఖం చూసో ఇచ్చుడే. చిన్నప్పుడు పేరు పెట్టుకున్నాం, చేసినాం. కానీ మీ మామ నన్ను చూసి తోరవాడు కదా.
మీరు మీరు ఏమన్నా చేసుకోర్రే బాపు, నేనైతే బావనే చేసుకుంటా. చిన్నప్పుడు పేరు పెట్టిల్లు కాబట్టి నేను చేసుకుంటా గంతే. ఇన్ని రోజులు మాట్లాడుకున్నదంతా ఒక్క కాడికి తీసుకొస్తారు. అవ్వేమో అస్సలే అద్దు అద్దు అని అంటుంది.
మేము అన్న మాట కల్లే ఎదురు మాట్లాడతాను, అద్దంటే ఇంటలేవు.
మీరన్నదానికే అంటున్నా నేను, వట్టిగా అంటున్నా. నేనేమన్నా మాట?
ఏమంటిగా అంటాను? ఇప్పుడే మీ బాపుతోటి మీ మామ మాట్లాడతలేడు. మీ మామ మాట్లాడినట్టు నీ మోడు కూడా కట్టేసేస్తారు వచ్చి ఇంటికి వస్తే. అప్పుడేం చేయమంటానే? మేము ఏడ్చుకుంటా కూర్చుండు ఏడా?
మీరు మీరు ఏమన్నా చేసుకోరు, నేను బావని తప్ప ఎవరిని చేసుకోను.
మేము నచ్చినోనికే ఇస్తావు నువ్వు అన్నట్టు మేము వినవు.
లొల్లి లొల్లి ఎందుకో చిన్న పొల్ల వాళ్ళు చేసి ఇప్పుడు అతనికి ఏ పోతే మనం చిన్నప్పుడు పేరు ఉట్టిగా లొల్లి ఎందుకు?
ఏం లొల్లి లేకినోడా ఊక చెల్లె చెల్లె అని చెల్లెంబడి వాడి చెల్లెకి ఇస్తానంటాను.
లేకుడు అయితే చెల్లెనే మానవులు చెల్లెని చేయకపోతే ఎవరు చూసారు?
ఏ నేను ఇయ్యా, నీ ఇట్టో నీ బిడ్డ ఇట్టో నేను అస్సలే ఇయ్యా.
నా బిడ్డ ఎట్లుంటే ఇద్దరం మనం చేస్తేనే బిడ్డనే ఇచ్చుడే.
అది 20 లక్షలు అని జాబ్ అని ఇత్తగా నేను వాళ్ళకి అసలే ఇయ్యా.
రేపు 20 లక్షలు అయితే చిన్న పొల్ల ఆమెకి ఏం తెలుసు, ఇష్టపడ్డది చేసుకుంటది మానవులని.
ఓ ఈ రోజుల్లో మత్తగా నేర్చుకుంటారు గవన్నీ పెట్టకూడదు.
ఇప్పుడు అతడు అయ్యప్పుడు అంటే మాట్లాడపోని చెల్లె మాట్లాడవా, అల్లుడు మాట్లాడా?
నువ్వు చెల్లె కాసు ఉంటుంది, అల్లుడు కాసు ఉంటాడే. నువ్వు చెప్పినట్టు నువ్వు
ఇచ్చినాక వాళ్ళే మాట్లాడతారు కావచ్చు.
ఇప్పుడు వాళ్ళు బాబు అట్లయితే కొడుకు అట్లా అవుతాడా?
ఏమో ఏమెరక వాళ్ళ గుణాలు.
అంటే ఇక తండ్రి లెక్క కొడుకే ఉంటాడంటవా? ఇప్పటికే 20-30 ఏళ్ళ అక్క చెల్లెనిచ్చి వాళ్ళ ఇంటికి మేము కనీసానికి అంటే పొల్ల ఇక ఇష్టపడడానికి మనం ఏదో సౌండ్ చెప్పి
మీరు మీరు పేరు పెట్టిన దానికే కదా నేను అంటున్నా.
ఏదో సాము చేసి చిన్న పొల్ల తెలియదు మన బిడ్డని మనం మంచిగా ఇచ్చి ఇచ్చి సాగదోలాలి.
ఏమో నాకైతే తెలియదు.
లొల్లి పెట్టుకుంటే కాయ కాయ వరుకుంటా కాయ కాయ చేసుకుంటా నువ్వు నేను లొల్లి పెట్టుకున్నాడు, ఇంకోళ్ళు వచ్చి మళ్ళీ మనకు చెప్పుడు,
ఏదన్నా లొల్లులు అవుతాన్నా ఇదైతాన్నా అదైతానా అని అత్తివి అనుకో, అప్పుడు చెప్పుతా నీ సంగతి నీ అయ్యే సంగతి.
ఇంకోళ్ళు వచ్చి మనకు చెప్పుడు, నువ్వు కాయ కాయ వర్రుడు, నా పొల్ల మనసులో వాటి లేకుండా నాకు మనసులో వాటి లేకుండా అటు పొలంకెళ్ళి పోతే ఇటు చెట్టు కొట్టలేదా అని ఇట్లా తిట్టుడు.
ఏ లొల్లి అయినా నా దగ్గరికి రావద్దు. ఇక
అవి అన్నీ నేను చేయకపోతే మీరు చేస్తారా? దిక్కు వాళ్ళోడా గతి వాళ్ళోడా నన్ను తిడితే నేనేం చేయాలి? పొలకి ఇట్టపడ్డది.
ఇట్ట ఉన్నాడు చేసుకొని నాకైతే తెలియదు. ఏమో చేసిందంతా నువ్వే. ఏమున్నదని ఇచ్చుడాళ్లకు గుంట భూమి లేదు. లేకినోడా అని పోద్దాన్ని అట్ట తయారు చేసిరు. చెల్లె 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 అని చెల్లెమ్మడు వాడి చెల్లెమ్మ అవతల వడగొట్టినవు.
చిన్నప్పుడు పేరు పెడితే మానవులకి ఏ పోతే ఊకుంటారు వాళ్ళు. వేరేటోళ్ళకి ఇస్తే వేరేటోళ్ళు సుధా గసంటోళ్ళే కావచ్చు. చూసిన లెక్క పొలాడు చిన్నప్పుడు పేరు పెడితే మానవులకి ఇత్తిస్తామని పేరు పెడితే చేతి. ఇప్పుడు ఏ పోతే రేపు నలుగురు ఏమంటారు? నలుగురిలో ఇజ్జత్ తీసుకున్నాడా? మానవులు ఉండా గిట్లా చేసిర్రు, పొల్లు ఇట్ట పాట గిట్లా చేసిర్రు, వేరేటోళ్ళకి ఇస్తారట అని మళ్ళీ ఇట్లు పెట్టిపోయారా మనకు?
నీ చెల్లె కొడుకు అయ్యేపటికే నీకు నచ్చింది నువ్వు ఇస్తానంటావు. నాకు ఇష్టం లేదు, నాకు ఒక్కతే బిడ్డ, నా ఇష్టం ఉన్నోనికి ఇచ్చుకుంటా. ఎన్ని లక్షలు అయినా మంచిది.
దాని భవిష్యత్తు చూసుకోవాలి.
లచ్చలు చూసుడు కాదాడ.
ఆయన పని చేయడు.
పని చేయకపోతే వాళ్ళే చేసుకుంటారు. వాళ్ళు చేసుకోకపోతే ఏం చేస్తారు? ఇక వేరేటోళ్ళకు నువ్వు నచ్చిన వాడికి తాతడు సో పని చేయడు కావచ్చు. ఇప్పుడు ఇవాళ రేపు చూస్తలేవా దునియా ఎన్ని నడతలేవు.
ఇక నీ బిడ్డ ఇట్టం నీ ఇట్టం నాకైతే తెలియదు. ఏ కట్టం వచ్చినా కానీ నాకైతే అవసరమే లేదు. నన్ను రమ్మంటే నేను రానే రాను. నీ ఇట్టం నీ చెల్లి ఇట్టం అల్లుడి ఇట్టం నీ బిడ్డ ఇట్టం.
అందరు మన ఇద్దరు ఇట్టపాటు చేస్తేనే అదే అవుతాయి. రేపు నలుగురు లగ్గం పెట్టుకున్నాక రేపు నలుగురు లగ్గం పెట్టుకున్నాక రాస్తారు.
చెప్తే ఇంటేనేమో మంచిగా అనిపిస్తుంది. చెప్పు తినకుంటే ఏం చేస్తారు ఇక?
తల్లి అటు తల్లి అటు ఉన్నది, బిడ్డ ఇటు ఉన్నది, తండ్రి ఒక్కడే దాంట్లో ఆడుతుండు. బిడ్డకి ఇటు అయిన వాళ్ళు అంటే వాళ్ళ శీల కొడుకు ఇట్లా తండ్రికి ఉన్నది.
పోని చెప్పు తినని వాళ్ళట సెడంగా చూడన్నాడు సెడని.
చెప్పు వాళ్ళే మంచిగా అవుతారు కావచ్చు, వాళ్ళకి ఏది లేకపోతే వాళ్ళే పెద్దగా అవుతారు కావచ్చు, మంచి దానం చేసుకొని.
ఛీ, ఈ కొంపలు ఎప్పుడు ఇంతే, నాకు ఇష్టం ఉన్నది ఏది కూడా చేయరు. ఛీ,
ఎంత దూరం పోతావు పో, పోయి పోయి మళ్ళీ నువ్వే వస్తావు. ఒక్క పోరైనందుకు మంచోనికి ఇస్తానంటే ఇంట లేకపోయే నేనేం చేసుడు ఎక్కడ ఒకట.
ఏం చేసిన అంటే ఉన్న ఒక పొలం అంటే మళ్ళీ చేసిందాన్ని చేసి అనేదాన్ని అని మళ్ళీ ఇప్పుడు పొల్ల ఏమైనా చేసుకుంటే ఎట్లా? ఉన్న ఒక్క బిడ్డని దాని మనసంతా ఆగమాగం చేస్తే ఎట్లా? ఏదో ఉన్న ఒక్క బిడ్డ అని ఏదో చేసిందాన్ని చేసినాం అనవాటి చేయవాటి పొల్ల మనసులో వేసిపోయి ఏమన్నా చేసుకుంటే ఎట్లా? రేపు
ఏమన్నా కానిపోతే రాత ఎట్లుంటే గట్లయితే ఇటు రమ్మని పో, రేపండి ఎల్లుండా నువ్వు అడిగేస్తాం కానీ
ఇప్పుడు రేపు నేను పోను, నేను నువ్వే పోయి తీసుకురాపు. నేను పోతే మళ్ళీ నన్ను అంటది, బాబు నీకు తిడుతుంది అమ్మ, అవ్వ తిడుతుంది, నేను అవ్వనే రమ్మని పొమ్మని అంటది. నువ్వే పోయి తీసుకురాపు.
దిక్కులేదు. ఏడ్చుకుంటూ పోతే అయిపోయినా. విశాలి ఇట్రా ఇట్రా ఇగరా ఇగరా ఏడో తీరా. నువ్వు మా మేము నచ్చినోనికే ఇస్తాం కానీ నువ్వు ఏడో ఇట్రా. ఏడితే ఎట్టుంటది? ఏడుచుకుంటుంటే నలుగురు ఇంటే నాలుగు లోకాలు వింటారు. దా నీ చెవులకి ఇస్తాం కానీ ఏడకుదా.
ఛీ, ఆ కొంపలు ఎప్పుడన్నా మంచిగా ఉండనిచ్చిల్లా? ఎప్పుడు లొల్లే, ఎప్పుడు లొల్లే. నేను ఉండను, నేను రాను, నేను రానే రాను, నేను రాను, నేను రాను.
దా మామ మంచిది కదా. అటే ఇస్తారా అటే ఇస్తారు ఎన్నైనా కానీ రేపు పోయి అడుగుతారు అడుగుతారు అలా రమ్మని.
ఎప్పుడు ఒక మాట ఏది వేద్దామన్నా చేయని, నేను రాను, నేను రాను, నేను రాను. పో నువ్వు, కొద్దిగా అయినాక అత్త పో,
దా గురిగిసే
దా బిడ్డదా,
కొద్దిగా అయినాక అత్త పో.
గట్లనే అమ్మ గట్లనే అంటది కానీ నేను నాకు దా బిడ్డదా.
ఇటు.
ఎటు పోతున్నావే జాను?
ఇగో దుకాణంలోకి పోతున్నా మమతక్క, సరిపోయాడు తీసుకొద్దామని.
ఆన జాను, నిన్ను ఎప్పటి నుంచో ఒక విషయం అడుగుతా అనుకుంటున్నా. మీ మామ బిడ్డ విషయాలు అత్తలేదేంది?
ఏం వచ్చుడు మమతక్క, మా బాబుకు గింత కూడా రెస్పెక్ట్ ఇయ్యడు మా మామ. ఇక మా మామ ఇవ్వకపోతే మా బాబుకు కోపం రాదా? ఎంతైనా చెల్లెనిచ్చిన వాళ్ళు ఎట్లుండాలి, కొద్దిగా తగ్గుంటే ఏమవుతుంది? అట్లా కాదు, మస్తు యాటిట్యూడ్ చూపిస్తాడు. ఇక మా బాబు ఎక్కడైనా కనిపించినా కూడా మందలియ్యడు. ఇక వాళ్ళ రెస్పెక్ట్ అంటే వాళ్ళ విలువ మంచిగా లేదు, అందుకని చెప్పేసి ఇక మేము కూడా మాట్లాడతలేము, వాళ్ళు కూడా మాట్లాడతలేరు. ఇక అత్తలేదు అంతే, ఏం లేదు, లొల్లీలు అయితే ఏం కాలే.
ఆనే జాను, చిన్న చిన్న విషయాలకే ఇప్పటి సుంది దూరం అవుతారా? ఎన్నడుకున్నా మీ అన్నకు విషయాల్ని వేసుకోరా మీరు?
ఛీ, గావని మేం చేసుకుంటామా? ఇంకా మా బాపుకు విలువనే ఇత్తలేరు. గావని మేం చేసుకుంటే రేపు మాకున్న విలువ కూడా వాళ్ళని చేసుకుంటే పోతుంది తెలుసా అక్క. మేము చేసుకోమను. మా అన్నకు కావాలంటే ఇంకా వేరే ఏ అమ్మాయిని తీసుకొచ్చుకున్నా మంచిదే, కానీ మా విషయాలని మాత్రం చేసుకోం.
నీ మోకం చేసుకోనంటే ఓలుకుంటారే. చిన్నప్పటి నుంచి పేరు పెట్టుకున్న పిల్ల నేనే. మేనోళ్ళు ఇంట్లోకి వచ్చి కూర్చున్న తప్పులేదు తెలుసా. నాతోళ్ళని చేసుకోరాదు, మేనోళ్ళు ఎన్నడుకున్నా అక్కే.
అవునక్క, హక్కు ఉంటది. ఆమె ఇంట్లో వచ్చి కూర్చుంటే నేను మెడలు పట్టి గెంటెత్తా. మనసుకు నచ్చిన వాళ్ళు ఇంట్లో కూర్చుంటేంది, బయట వచ్చి కూర్చుంటేంది అక్క? మాకు ఎట్లా విలువనే ఇత్తలేరు. విలువ వాళ్ళు మాకెందుకు అక్క? అసలు అవసరం లేదు. ఆమె చేసుకుందామని వచ్చి మా కాళ్ళు మొక్కినా సరే వాళ్ళ అమ్మ బాపు, మేము మాత్రం చేసుకోం. ఇంకోసారి ఆమె పేరు తీయకక్క, పోతున్నా నేను.
వీళ్ళందరేమో ఒకటే పట్టు పట్టి కూర్చున్నారు. ఆ విషయాలు పోరు ఎంత ఏడుతుందో. వీళ్ళు చెప్తేనే వినరా, ఆ పోరేమో నాకు ఈ పోరుడే కావాలని ఏడవబట్టి.
ఎదురుగా నువ్వు లేవని దిగులుగా నలిగా.